Audio Jungle.
Nellore నియోజకవర్గ ప్రజలకు తనను గుండెల్లో పెట్టుకుని వరుసగా మూడు సార్లు గెలిపించారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం ఆయన కందమూరు, సజ్జాపురం గ్రామాల్లో దాదాపు పదమూడు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సజ్జాపురం రోడ్డు ఈ ప్రాంతవాసుల కళ అని దానిని సాకారం చేశామన్నారు. ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలని, ఎన్నికలు లేని వేళ అభివృద్ధి పనుల సాధన కోసం అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం సజ్జాపురం, కందమూరు గ్రామాల్లో దాదాపు మూడు కోట్ల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు కొన్ని, ప్రారంభోత్సవాలు కొన్ని. ఈ యొక్క సజ్జాపురం రోడ్డు అనేది ఈ యొక్క ప్రాంతవాసుల చిరకాల కల. అద్భుతంగా ఒక మంచి రోడ్డుని నిర్మించి ఇచ్చినటువంటి అధికారులకి, కాంట్రాక్టర్కి, దగ్గరుండి పనిచేయించుకున్న గ్రామ నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో గ్రామాలకు గాని నగరంలో డివిజన్లకు గాని ఒక్క మాట చెప్తూ ఉన్నా, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం అన్ని ప్రాంతాలు కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పని పిలుపునిస్తున్నా. ముఖ్యంగా గ్రామాల్లో ప్రజలందరికీ నేను మనవి చేసే ఏంటంటే, ఎక్కడా కూడా తగాదాలు ప్రోత్సహించవద్దు, ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కవద్దు. ఎందుకంటే గ్రామాలు ఉన్న తర్వాత తగాదాలు వస్తూ ఉంటాయి. పాల కాడనో, నీళ్ల కాడనో, చెట్ల కాడనో, పుట్ల కాడనో, గట్ల కాడనో, మజ్జిగ కాడనో, పెరుగు కాడనో తగాదాలు రాకుండా బావు వస్తాయి. వచ్చినా ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుని లాయర్ల చుట్టూ తిరిగి అన్ని రకాల మీరు నష్టపోవద్దు. గ్రామంలో ఉండే పెద్దలు కూర్చుని ఎక్కడికక్కడ సర్దుబాటు చేసి గ్రామాలంతా కూడా మామ బావ పెదనాయన చిన్నాయన అంటా ఒక మంచి వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పని రూరల్ శాసనసభ్యుడిగా ఒకటి మూడు సార్లు ఈ నియోజకవర్గంలో ఒకసారికి మించి ఒకసారి అతి పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. ఈ నియోజకవర్గానికి ఎంత చేసినా తక్కువే అయినా కూడా ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం డబ్బుల పరంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఆగకూడదని చెప్పని అటు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు కేటాయిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో, యువనాయకుడు నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల సాధనకి వీలవుతూ ఉంది.
వారందరికి కూడా రూరల్ నియోజకవర్గ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తల్లికి వందనం, బిడ్డల చదువుల కోసం ప్రభుత్వం ఇచ్చే ఆ యొక్క డబ్బులు తల్లికి వందనం కార్యక్రమం కూడా ఈ యొక్క మే నెలలో, అంటే మరో మూడు నెలల్లో ప్రారంభమవుతుందని మనవి చేస్తూ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద రైతులకి అండగా నిలబడేదానికి దానికి కూడా మేలో ప్రారంభమవుతుందని, ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ వస్తున్నారని, ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈ యొక్క గ్రామ ప్రస్తుతం ఉన్నటువంటి లక్ష్యం ఒకటే, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అతి త్వరలోనే పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి కూడా సాధించి తీరుతానని మాట ఇస్తున్నాను.